హాయ్ అండి. ఈరోజు సగ్గుబియ్యము క్యారెట్‌తో కలిపి పాయసం చేసుకుందామండి. సో, సాటర్డే స్పెషల్ అనమాట. అందుకోసం మనం ఇలా ప్యాన్ పెట్టుకొని కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నెయ్యిలో వేయించేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్‌లో క్యారెట్ తురుము కూడా వేసుకొని వేయించుకోవాలండి. క్యారెట్ తురుముకునేటప్పుడే సన్న సైడ్ కాకుండా లావు సైడ్ తురుముకుంటే బాగుంటుందండి. ఎందుకంటే సన్న సైడ్ అయితే త్వరగా మగ్గిపోతుంది, మనకు నోటికి అందదన్నమాట. ఉడికిపోయినప్పుడు మెత్తగా అయిపోతుంది, కలిసిపోతుంది సగ్గుబియ్యంలో. సో ఇలా లావు సైడ్ తురుముకున్నప్పుడైతే కనీసం పాయసం తినేటప్పుడు మనకు క్యారెట్ అనేది పంటి కింద పడుతూ తెలుస్తుంది. సో ఇలా క్యారెట్ కూడా మనము నెయ్యి వేసుకొని ఒక ఫోర్ మినిట్స్ వేయించుకుంటే బాగుంటుందండి. తర్వాత వేరే పాండీలో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే సగ్గుబియ్యం అతుక్కుపోతుంది కాబట్టి లైట్గా ఒక హాఫ్ స్పూన్ టేబుల్ స్పూన్ అట్లా ఆయిల్ వేస్తే అతుక్కోకుండా మంచిగా ఉడుకుతుందనమాట. సో ఇలా వేసుకున్న ఉడికిపోయిన తర్వాత మనము వేయించి పెట్టుకున్న క్యారెట్ కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత పాలు మనకు కావాల్సిన పా అన్ని పాలు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే టూ హండ్రెడ్ ఎంఎల్ పాలు వేసానండి. పాలు కొంచెం కమ్మగా ఉంటుంది కాబట్టి నేను కొన్ని పాలు ఎక్కువగానే వేసాను. సో ఇలా వేసిన తర్వాత బాగా ఉడికిపోయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత మనము బెల్లం కానీ చక్కెర కానీ వాడచ్చండి. సో నేను ఈరోజు హెల్తీగా ఉండాలని చెప్పేసి బెల్లం వాడాను. నేను ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి. సో ఒక కప్పుకి రెండు కప్పులు బెల్లం పడుతుంది. లేదు అంత బెల్లం స్వీట్నెస్ తినలేకపోయిన వాళ్ళు ఒకటిన్నర కప్పు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. సో అలా వేసుకొని ఉడికిపోయిన తర్వాత తీసేసుకుంటే సరి. సో ఈరోజు ఎలాగో సాటర్డే కదా, దేవుడికి కూడా రోజు ఏమీ చేసి పెట్టాము. ఇలా శనివారం నాడైనా దేవుని దగ్గర ప్రసాదం నివేదిద్దామని ఇలా చేశానండి. సో ఈరోజు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.